హాయ్, నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్ష ఇవాటికి పూర్తయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టినప్పటి నుండి రకరకాలుగా స్పందిస్తున్నారు జనాలు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా స్పందిస్తున్నారు. మరికొందరైతే 10 అడుగులు ముందుకేసి పవన్ కళ్యాణ్ గారు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అని చెప్పి వ్యాఖ్యానిస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు తన వ్యాఖ్యానాల్లో ఎక్కడైనా సరే ఇతర మతాలను ద్వేషించాడా? అసలు లౌకికవాదం గురించి ఎంతమందికి తెలుసు? ఈ మాట్లాడే వాళ్ళందరూ లౌకికవాదం ముసుగు వేసుకొని వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతూ వస్తున్నారు. భారతదేశంలో నిజంగా లౌకికవాదం నడుస్తోందా? ఓటు బ్యాంకుల కోసం మైనారిటీలను బుజ్జగింపు చర్యలు చేపట్టడం, వాళ్ళను సంతోషపరచడం కోసం అని చెప్పేసి రకరకాల పథకాలు తీసుకురావడం, రకరకాల వాగ్దానాలు చేయడం వంటివి ఎందరో పాలకులు చేశారు. నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు చాలా ధైర్యవంతులనే చెప్పాలి. ఎన్నికల సమయంలో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మైనారిటీల ఓట్లు ఎక్కడ రావు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ భయపడింది. కానీ పవన్ కళ్యాణ్ గారు అవేమీ పట్టించుకోవడం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి నిజమైన లౌకికవాదం అంటే ఏంటో తెలుసు కాబట్టి. పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నారు. అయితే దానివల్ల ఎవరికి ఏమైనా నష్టం జరిగిందా? తన మతాన్ని ప్రేమించడం, ఇతర మతాలను గౌరవించడం, వామపక్షవాదులు కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్న వాళ్ళు కానీ నిజమైన లౌకికవాదులా? నిజంగా లౌకికవాదము అంటే కొంతమందిని సంతుష్టపరిచి మరికొందరిపై విషం కక్కడమే లౌకికవాదమా? అసలు లౌకికవాదం అంటే ఏంటి? అన్ని మతాలను సమానంగా చూడడము. మన రాజ్యాంగం చెబుతున్న లౌకికవాదం ఇదేగా. కొంతమందిని బుజ్జగిచ్చి మరి కొంతమందిని విద్వేషంతో రెచ్చగొట్టి వ్యంగ్యంగా మాట్లాడుతూ దూషణలకు గురి చేయడము లౌకికవాదం అనిపించుకుంటుందా? కొంతమంది కమ్యూనిస్టులు అయితే పవన్ కళ్యాణ్ గారు మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారు అని చెప్పి వ్యాఖ్యానిస్తున్నారు. మత విద్వేషాలను రెచ్చగొట్టడం అంటే ఏంటి? ఇతర మతాలను నొచ్చుకునే విధంగా దూషించడం, వారి మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం, ఇవి కదా మత విద్వేషాలను రెచ్చగొట్టడం అంటే. మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ చేశారు? ఆయన వెనక చేసిన పనులను ఒకసారి గుర్తు తెచ్చుకుంటే చర్చిలకు చందాలు ఇచ్చారు, మసీదులకు చందాలు ఇచ్చారు, దేవాలయాలకు చందాలు ఇచ్చారు. అంటే మూడు మతాలను సమానంగా చూస్తున్నాడు. ఇది కదా లౌకికవాదం అంటే. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడనే బైబిల్ సూక్తిని ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. బైబిల్లో ఉన్న మంచి విషయాన్ని నిరంతరం వక్కాణిస్తున్న పవన్ కళ్యాణ్ ఎక్కడ మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు? ఇప్పుడు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షలో ఏ మతాల మనోభావాలైనా దెబ్బతింటున్నాయా? కేవలం తిరుమలలో జరిగిన అపచారం కోసం ఇంత ఘోరం జరుగుతూ ఉంటే కూడా చూస్తూ కామ్గా ఉండిపోయామే, ఎలాంటి నిరసన కూడా తెలపలేకపోయామే, ఆ అరాచకాన్ని అడ్డగించలేకపోయామే అని ఆయన భగవంతుణ్ణి క్షమాపణ కోరుతూ ఈ ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. మరి ఇక్కడ ఎక్కడైనా ఇతర మతాలను ద్వేషించాడా అంటే తన మతాన్ని తాను గౌరవించడం కూడా వీళ్లకు మత విద్వేషాలు రెచ్చగొట్టడం. అసలు సెక్యులరిజం అంటే ప్రతి వ్యక్తిని గౌరవించడము అంటే, వాళ్ళ మనోభావాలను గౌరవించడము అంటే వాళ్ళు చేసే అన్ని పనులను కూడా మనం గౌరవించాలి. రాజకీయంగా, పాలనాపరంగా ఎలాంటి విమర్శలైనా చేయొచ్చు, కానీ ఆయన చేపట్టిన దీక్షను విమర్శించడానికి లవలేశమంతైనా మీకు హక్కుందా? స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఈ 75 సంవత్సరాల్లో హిందూ దేవీ దేవతలపైన మాత్రమే కార్టూన్లు వేస్తారు, వాళ్ళను బఫూన్లుగా చూపిస్తూ సినిమాలు తీస్తారు. అంటే ఎవరూ ఏమనరు అనే ఉద్దేశమేగా. ఇప్పుడు ఒక్కగానొక్క వ్యక్తి వచ్చాడు, వాటిని ప్రశ్నిస్తున్నాడు. అరే, దేశమల్లా మునిగిపోయినట్లు, ప్రపంచమల్లా ప్రళయానికి గురైనట్లు ఏం మాట్లాడుతున్నారండి? ఇదేనా లౌకికవాదం అంటే? అసలు సిసలైన లౌకికవాదం అంటే తన మతాన్ని ప్రేమించాలి, ఇతర మతాలను గౌరవించాలి. మరి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నది అదే కదా, దీంట్లో విమర్శించడానికి ఏముంది అక్కడ? ఇక ఆయన మహానటుడు ప్రకాష్ రాజ్ గారు, జస్ట్ ఆస్కింగ్, అయ్యా ప్రకాష్ రాజ్ గారు, విపత్తులు సంభవించినప్పుడు అటు కేరళలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ సినీ నటులు అందరూ కూడా తమ వంతుకు ఎంతో కొంత సహాయాన్ని అందించారు. మరి తమరేమందించారు? ఆహా, మీరు అందించలేదని కాదు, జస్ట్ ఆస్కింగ్. విమర్శించడం చాలా సులభం అండి, ఆచరించడమే చాలా కష్టం. నాస్తికవాదులు, కమ్యూనిస్టులు, వామపక్షవాదులు, అయ్యా మీరు దేవుణ్ణే నమ్మరు, ఎవరెట్లా పోతే మీకెందుకయ్యా? పాలనాపరమైన విషయాలు ఏవైనా ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆయన విమర్శించవచ్చు. కానీ ఆయన వ్యక్తిగత అంశాలపై విమర్శలు గుప్పించడం అనేది మరి ఏ రకమైన కమ్యూనిజము, ఏ రకమైన వామపక్షవాదము, మరి ఏ రకమైన హేతువాదము? అంటే హేతువాదం అంటే మనిషిని మనిషిలాగా కూడా గౌరవించరా? ఇంకా కొంతమంది అయితే పవన్ కళ్యాణ్ గారు ఎర్ర కండువా వేసుకున్నారు, కమ్యూనిజం గురించి మాట్లాడాడు. ఏమి ఎర్ర కండువాపై కమ్యూనిస్టులు ఏమన్నా పేటెంట్ రైట్ తీసుకున్నారా పవన్ కళ్యాణ్ వాడకూడదు అనడానికి? ఇప్పటి వరకు బుజ్జగింపు ధోరణులతో అటు మైనార్టీలను కానీ ఇటు క్రైస్తవులను కానీ మీకు అది చేస్తాం ఇది చేస్తామంటూ మోసం చేశారే తప్ప నిజంగా వాళ్ళ తరపున అండగా ఎవరు నిలబడలేదు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు, యజ్ఞ యాగాదులు చేస్తున్నారు, ఎవరి ఆచారాలను వాళ్ళు పాటిస్తున్నారు. కానీ బహిరంగంగా సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి మాట్లాడడానికి జంకుతున్నారు. నువ్వు ఆచరించేది, నీ భార్యా బిడ్డలు ఆచరిస్తున్న దాన్ని బహిరంగంగా చెప్పుకోవడానికి ఎందుకంత భయం? నిజమైన లౌకికవాదము అంటే అన్ని మతాలను సమానంగా గౌరవించడం, తన మతాన్ని ప్రేమించడము, ఆచరించడం.
అసలు pawan kalyan గారిలో ఉన్న గొప్ప క్వాలిటీస్ గురించి ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? కుటుంబ సంబంధాల విషయానికి వస్తే ఇవాల్టికి కూడా pawan kalyan గారి కుటుంబ సభ్యులు ఆయన్ను ప్రేమిస్తారు, అభిమానిస్తారు, ఆయనంటే ఇష్టపడతారు. తల్లికి అన్యాయం చేయడము, చెల్లెలికి అన్యాయం చేయడము, ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకులుగా చలామణి అవుతున్న సమయంలో మరి pawan kalyan గారు ప్రజలకు ఏమని సందేశం ఇస్తున్నారో తెలుసా? అద్భుతమైన కుటుంబ విలువల గురించి ప్రజలకు చెప్తున్నారు, ఆచరించి చూపిస్తున్నారు, దైవభక్తిని ప్రబోధిస్తున్నారు. తాను ఆచరిస్తున్నాడు ఆయన. యథా రాజా తథా ప్రజ అంటారు. నాయకుడు ఎలా ఉంటే ప్రజలు కూడా అలా ఉంటారు. నాయకుడు మోసగాడైతే ప్రజలు కూడా మోసగాళ్ళు అవుతారు. నాయకుడు ధర్మపరుడైతే ప్రజలు కూడా ధర్మంగా జీవిస్తారు. ఇదే సనాతన ధర్మం చెప్తున్న విషయాలు. వాటినే తూచా తప్పకుండా ఆచరిస్తున్నాడు, తన ఫాలోయర్స్ను ఆచరింప చేస్తున్నాడు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు ఎన్ని సణుగుళ్ళు సనిగినా అసలు సిసలైన లౌకికవాది, అసలు సిసలైన సెక్యులరిస్ట్ నాకు ఇప్పటి వరకు కనపడిన నాయకుడు ఎవరయ్యా అంటే ఒక్క pawan kalyan మాత్రమే. pawan kalyan వంటి నాయకుడు ప్రస్తుతం ఈ దేశానికి అవసరం. ఎందుకంటే అందరినీ గౌరవించుకొని ఎలా గౌరవించాలో కూడా నేర్పించడం అనేది చాలా గొప్ప విషయం. అలా ఎదుటి మతాలను గౌరవించకపోతే మధ్యప్రాచ్యంలో జరుగుతున్నాయి గొడవలు, యుద్ధాలు జరుగుతున్నాయి, మత విద్వేషాలతో రగిలిపోతున్నారు. అలాంటి స్థితిని భారతదేశం చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈ తరానికి ఖచ్చితంగా pawan kalyan వంటి నాయకుడే కావాలి, అలాంటి నాయకులే రావాలి. జై హింద్.